మధ్యలో రాదన్నా.
ఓం దీపం జ్యోతి జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. జ్యోతి ప్రజ్వలన జరుగుతూ ఉంది. కోరుతున్నాం. అలాగే మన respected joint collector sir Shri Abhishek Kumar గారు ఐఏఎస్ గారికి ఒక బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్. అలాగే రజనీ గారు ఇంటర్నేషనల్ హాకీ ప్లేయర్, ఆమె కూడా పుష్పగుచ్చంతో సన్మానించవలసిందిగా కోరుతున్నాం. అలాగే శ్రీకాంత్ రెడ్డి గారు ఇంటర్నేషనల్ బాస్కెట్బాల్ ప్లేయర్ సార్ కూడా బొకే, మున్సిపల్ చైర్పర్సన్ గారికి ఒక బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎంపీపీ గారు వారికి కూడా ఒక బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే రాధాకృష్ణ నాయక్ జెడ్పీటీసీ గారు కూడా ఒక బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ప్రిన్సిపల్ డాక్టర్ స్మితా మేడం గారికి ఒక బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ ప్రోగ్రామ్స్. ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో మనం గమనించినప్పుడు భారతదేశంలో అతి చిన్న వయస్కులు, చిన్న వయస్కులు ఎక్కువగా ఉన్న దేశం ఏదిరా అంటే భారతదేశం. ఏదైనా మన సమాజం కానివ్వండి, రాష్ట్రం కానివ్వండి, తర్వాత దేశం కానివ్వండి, అభివృద్ధి చెందాలి అంటే the main contribution must come from the youth. అలాంటి యూత్ ఎక్కువగా ఉన్న ఆ, దేశం మనది. తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ యువత నైపుణ్యం. ఈరోజు అనేక రంగాలలో ఉపాధి అవకాశాలను మెరుగుపరుచుకోవాలి అన్నప్పుడు యువత అనేక రకాలుగా నైపుణ్యాలను, స్కిల్స్ని అక్వైర్ చేయాల్సిన విషయం. సో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, తర్వాత యూనివర్సిటీస్ కానివ్వండి, టెక్నాలజీ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి, ఏదైనా సరే వాటి మెయిన్ అబ్జెక్టివ్స్ అంతా కూడా how to develop or how to make the students learn skill. Actually, only through the skill, only through the skill and education, the students are able to get some empowerment through which they can obtain a kind of self reliance. ఒక ఆర్థికంగా స్థిరపడాలన్నా, సామాజికంగా ఒక గౌరవ హోదాను సాధించాలన్నా, వాళ్ళు ఒక మంచి ఉపాధి మార్గాన్ని సాధించుకోవాలన్నా ఈ విద్య, ఈ నైపుణ్యాలు. కాబట్టి క్రీడల ద్వారా కూడా విద్యార్థులు ఏ విధంగా నైపుణ్యాలను అక్వైర్ చేసుకోగలరు అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అవసరం. Really, sports are very very important to contribute their leadership qualities. So ఒక రాజకీయ రంగంలోనే కాదు, వాళ్ళు పనిచేసే ఏ రంగంలో అయినా సరే, ఒక ఏ- ఏ ఏ విభాగాన్ని తీసుకున్నా కూడా the student or the youth or the employees have to excel in their performance. మనం తీసుకున్న ఉపాధిలో, మనం తీసుకున్న వృత్తిలో ఎటువంటి నైపుణ్యాలను ప్రదర్శించడం ద్వారా, దాని ద్వారా మాత్రమే ఆ రంగ
మన ముఖ్య అతిథులు మన శాసనసభ్యులు మరియు.